బాబూ, డబ్బు సంపాదించడం ముఖ్యమే, కానీ 10 పైసలైనా కూడా అది మనం కష్టపడి సంపాదించిందై ఉండాలి. చూడు బాబు, ఎప్పుడూ ఎవ్వరి మీద ఆధారపడకూడదు. నీ కష్టార్జితంతోనే బ్రతకాలి, సరేనా?
నేను ఇంతవరకు స్వయంగా సంపాదించుకుని తింటున్నాను. ఎవరిని 10 పైసలు మోసం చేసిందే లేదు.
మా నాన్న ఎప్పుడూ చెప్పాడు సార్, ఏడ్చి గోల చేయటం కంటే నవ్వుతూ తప్పుకోవడమే మంచిది.
వా, నీ పాజిటివ్ యాటిట్యూడ్ కి hats off Bhaskar.
Thank you ma'am. పోతే నా ఒక్కడి జీవితం, బాగుపడితే మొత్తం నా కుటుంబం. ఒక్క రోజులో నేను చాలా కోల్పోయాను. ఇంకా చాలు, ఇంటికి మాత్రం గెలిచే వెళ్తాను.
ఎందుకంటే వాడు ఉన్న దాంతో సంతృప్తి పడతాడు.